ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారికి సంబంధించి ఎన్నో విషయాలను తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి సెప్టెంబర్ 16వ తేదీన ఒక చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. నిజంగా ఇది జరగబోతుంది. అపార ధనవంతులు అవ్వబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఎన్నో రకాలుగా లాభపడబోతున్నారు. ఆర్థికంగా కలిసి రాబోతుంది. మరి సెప్టెంబర్ మంత్ అనేది వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఈ యొక్క రాశి వారికి ఏ చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది? ఎలా వీరు ధనవంతులవ్వబోతున్నారు? అదేవిధంగా మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు ఫాలో అవ్వాలి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వృషభ రాశి వారు తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. మీకున్న డౌట్స్ను మాకు కామెంట్ రూపంలో తెలియజేసి మీకున్న డౌట్స్ను క్లియర్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా సరే మన ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇకే మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సెప్టెంబర్ నెలలో ప్రధానంగా ప్రతి పనిలో కూడా వృషభ రాశి వారికి అనుకూలత అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ తిరుగులేదనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ సమయంలో మీరు గొప్ప గొప్ప వ్యక్తులను కలుసుకుంటారు. వారి వల్ల ఎన్నో విషయాలను తెలుసుకుంటారు. ఇకపోతే అన్ని రకాలుగా వృషభ రాశి వారికి సెప్టెంబర్ మంత్ అనేది యోగిస్తుంది. ఇకపోతే మీరు ఇంటికి కావలసిన సౌకర్యాలన్నీ కూడా సమకూర్చుకుంటారు. వాటి వల్ల చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే సంతానం లేని వారు ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో వృషభ రాశి వారు తప్పకుండా సంతానానికి సంబంధించి సెప్టెంబర్ మంత్లో శుభవార్తను వింటారు. అదేవిధంగా వృషభ రాశి వారి యొక్క పిల్లల వల్ల మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో మంచి పేరు ప్రతిష్టలను పొందడం జరుగుతుంది. సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి ప్రతి పనిలో కూడా అనుకూలత అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏ పని చేసినా ఆసక్తి పెట్టి మరీ చేస్తారు. దానివల్ల ఆనందాన్ని పొందుతారు. అదేవిధంగా వృషభ రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో అసలు తిరిగే ఉండదు. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. ఎంతో ప్రాఫిటబుల్గా ఉంటుంది మీ యొక్క బిజినెస్ అనేది. అలాగే దేవాలయాలకు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అక్కడ విరాళాలను కూడా ఇస్తారు, అన్నదానాలు కూడా చేస్తారు. గొప్ప గొప్ప వ్యక్తులను కలుసుకోవటం వల్ల మీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. అలాగే ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా వృషభరాశి వ్యక్తులు అనేక మార్పులను చూస్తారు. గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల నుంచి మెప్పును పొందుతారు. వారి ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా వాల్యూ పెరుగుతుంది. ఇక తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందివస్తాయి. అయితే కీలకమైన నిర్ణయాలను మాత్రం మీరు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే పాత ఉద్యోగానికి రిజైన్ చేయాలని గుర్తుపెట్టుకోండి.
అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలను తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొన్ని రోజుల్లో తీరబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారుతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా వృషభ రాశి వారికి లాభం వస్తుంది. అయితే వృషభ రాశి వ్యక్తులు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా వీరు ఇతరుల యొక్క కుయుక్తులకు లొంగరని చెప్పాలి. వీరికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. మీరు ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ, వృత్తి, వ్యాపార వ్యాపకాల్లో చాలా చక్కగా అద్భుతంగా రాణిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులను కూడా పొదుపు చేస్తూ ఉంటారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వీరు వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. ఇకపోతే సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా వృషభ రాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడనున్నారు. ఇక వృషభ రాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు మీ యొక్క కుటుంబ సభ్యులు. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే ఛాన్స్ ఉంది. ప్రయాణాల్లో మీ యొక్క విలువైనటువంటి వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారిచ్చే సలహాలు, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. ఇలా చేయటం వల్ల మీరు లైఫ్లో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు ఖచ్చితంగా లభిస్తాయి. ఇకపోతే సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి కలిసొచ్చే తేదీలు 7, 10, 16, 19, 23, 27 తేదీల్లో మీరు ఏ పనైనా చేసుకోవచ్చు. ఈ యొక్క తేదీల్లో శుభకార్యాలుంటే కూడా దివ్యంగా జరుగుతాయి. ఏ పని మొదలుపెట్టినా విజయాలను అందుకుంటారు. ప్రతి పనిలో కూడా మీకు అనుకూలత అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇకపోతే వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో కలిసిరాని తేదీలు వచ్చేసి 5, 12, 14, 21, 25, 30 ఈ తేదీల్లో ముఖ్యమైన పనులకు దూరంగా ఉండండి. శుభకార్యాలను చేపట్టకండి. ఈ తేదీల్లో మీకు కలిసి రాదు. ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, వృషభ రాశి వారికి సెప్టెంబర్ 16వ తేదీన ఒక చెట్టు దగ్గర ఎన్నో కోట్ల రూపాయల ఖజానా లభించబోతుందని. అవునండి, మీరు వింటుంది నిజమే. అపార ధనవంతులు అవ్వబోతున్నారు. ఇది జరగబోతుంది వాస్తవం. అయితే ఇంతటి అదృష్టం అనేది వృషభ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరిని వరించదు. మీలో కొంతమంది వ్యక్తులు మాత్రమే కుబేరులు అవబోతున్నారు. అదెలా జరగబోతుంది అంటే, వృషభ రాశి వ్యక్తుల్లో అతి కొద్ది మంది వ్యక్తులు మీ యొక్క పూర్వీకులు ఉన్నటువంటి ఒక పాత ఇంటిని సెప్టెంబర్ మంత్లో సందర్శించడం జరుగుతుంది. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా జరుగుతుంది. మరి ఆ సమయం ఎప్పుడంటే సెప్టెంబర్ 16. అవును, ఆ రోజున వృషభ రాశి వారికి ఒక చెట్టు దగ్గర ఎన్నో కోట్ల రూపాయల ఖజానా లభించబోతుందని పండితులు చెబుతున్నారు. ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. మీరు ఏ ఇల్లు అయితే చూడటానికి వెళ్తారో ఆ ఇంటి సరౌండింగ్స్లో దేవతారూపం కలిగినటువంటి ఒక వేప చెట్టుని చూస్తారు. అదే సమయంలో ఆ వేప చెట్టు దగ్గర ఎన్నో కోట్ల రూపాయల ఖజానా లభించబోతుందనేది వాస్తవం. దాంతో మీరు అపార ధనవంతులు అవుతారు. ఇది జరగబోతుంది, మీరు నమ్మండి. ఇకపోతే కష్టాల్లో, సమస్యల్లో, ఇబ్బందుల్లో ఉన్న వృషభ రాశి వారు పాటించాల్సిన పరిహారాలేంటో చూద్దాం. మరి ఆర్థికంగా మీకు కలిసి రావాలంటే ఎటువంటి దేవతారాధన చేయాలో కూడా చూసి తెలుసుకుందాం. వృషభ రాశి వారు సెప్టెంబర్ నెలలో పూజించవలసిన స్వామి ఆంజనేయ స్వామి. అదేవిధంగా ఆంజనేయుని యొక్క దేవాలయాలకు వెళ్ళటం కానీ, దేవాలయ దర్శనం చేసుకోవటం కానీ, ఆంజనేయ స్తోత్రం చదవటం కానీ అలా చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది, కష్టాల నుంచి బయటపడతారు. ప్రతిరోజు శ్రీరామ దూతాయ హనుమతే అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకుంటే మీకు చాలా మేలు జరుగుతుంది, ఎంతో మంచి జరుగుతుంది. అలా చేస్తే సెప్టెంబర్ నెల మొత్తం కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా, యోగదాయకంగా ఉంటుంది. ఇకపోతే వీలైనప్పుడు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్లని నూలతో చెట్టుకు వేస్తే కంటక శని దోషం నుంచి మీరు బయటపడతారు. అలాగే ఆ యొక్క పరమేశ్వరుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా సంపాదించుకుంటారు, మీకంతా మంచి జరుగుతుంది. ఇకపోతే వృషభ రాశి వారు శివుడు పూజ చేయటం వల్ల అష్టైశ్వర్యాలతో పాటుగా మీరు అనుకున్న పనులు కార్యసిద్ధితో జరుగుతాయి, ధనలాభం వస్తుంది. ఇకపోతే సెప్టెంబర్ నెలలో గురువారాలు కేజీ శనగల దానం ఇస్తే ధనలాభం పెరిగి ధనం ఆర్థికంగా చేతికి వస్తుంది. మీకు ఇంకా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఈ నెల మొత్తం కూడా, సెప్టెంబర్ నెల మొత్తం కూడా వృషభ రాశి వారికి చాలా అంటే చాలా బాగుంటుందని అంటున్నారు జ్యోతిష్య పండితులు. సో ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారికి సంబంధించి ఎన్నో విషయాలను తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.